చిన్నప్పుడైతే ఇట్లా కడుక్కొని కూడా కడుక్కొని తినేదిలే, తొక్కు తీసి తినేదిలేమ్మా.
ఇప్పుడు కానీ అడుగుతున్నావే నువ్వు, అంత టాలెంట్గా దాని దగ్గరికి తెచ్చుకున్నావుగా.
తీతీగా పుల్ల పుల్లగా ఉంది.
పిచ్చి దాంటకాయ నీకు పిచ్చి ఎక్కిదులే.
పిచ్చిదానికి అది ఎక్కడ పందిరాజా ఏ చిన్నగా లేదా పందులు ఇంత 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 ఉన్నాయి గుండ పిన్నలు అన్నీ చిన్న చిన్న.
పాదం పని పాదం పడైతే పైన పడతాయి, అవి తల్లి వచ్చి పడిపోద్ది అసలు.
అసలు మనిషి ఇంత ఇంత పెద్దది ఎంత ఎత్తుందా, పిల్లలు ఎంత ఎంత ఉన్నాయి.
మరి లోపలికి పోతున్నావు అయితే నీకు భయం లేకుండా
అటు ఏందో అనేది పోయినా నేను అటు.
ఏందైతే దూరంగా చేరి చూస్తారు.
అబ్బా అది అటు పడిపోయిందో లేకపోతే ఆడనే ఉందో నాకేం అర్థం కాలేదు కానీ అబ్బా
ఏమయ్యా ఎటు పోయి నువ్వు ఏంది?
చూసిరా పిల్ల, తోట అంతా తిరిగి చూసిరా పిల్ల.
అదే గుమస్తా అన్న వచ్చిపోయాడా?
ఏమంటా
కంతలు అటు ఇటు కంతలు ఉన్నాయంట, బర్రెలు మేకలు రాకుండా కొద్దిగా వేయమనమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు.
నీకేమైనా పని ఉంది ఇప్పుడా?
నాకేం పర్లేదు, అంతా చేసేసుకున్నాను.
సరే ఇద్దరం కలిసిపోయి అటు చూసుకుంటా వద్దాం, ఏమన్నా కంతలు ఏమన్నా చూసుకుంటూ వస్తే రేపు నేను వేసుకుంటా.
అబ్బా నేను కూడా రావాలా?
ఏం కాదురా.
సరే పా అయితే పోదాంపా.
ఎన్ని గంటలకు వచ్చాడు ఆయన?
నువ్వు అటు బాగానే వచ్చాడు ఆయన. ఏమన్నా అంటే ఎడిపోయాడమ్మా అన్నాడు.
అసలు నాకు కూడా ఫోన్ చేయలేనా?
నువ్వు ఫోన్ ఏడ పడేసిపోతువే?
ఏదైతే కథ
నువ్వు ఫోన్ గుడిలోనే పడేసిపోతువే. అయ్యో అటు కంతలు ఆయన పోవడం
ఇటువంటి కంతలే కదా పోవడం మందేనా?
ఇంకా పెద్దగా ఉంటాయి అంట, బర్రెలు వచ్చేసాయి అంత. అవి భలే ఉండే. ఏం కాయలు అవన్నీ?
అవి పిచ్చి దొండకాయలు చిన్నప్పుడు భలే తినేది అసలు అట్లా మేము.
పిచ్చి దాంట్లో కాయలు తింటారా? పిచ్చి ఎక్కదా?
ఆహా లేదు లేదు లేదు, బాగుంటాయి కాయలు అసలు.
మరి తినైతే నువ్వు తింటావా?
కోయత ఒకటి కోయత తింటా.
నేను గొయ్యలేసాను నాకు డబ్బులు కావాలంటే బయలుదేరుతా కాబట్టి. అబ్బా పగిలిపోయింది, పండిపోయి ఎర్రగా గులాబీ లాగా ఉంది.
నేను కోస్తా చూడ,
అబ్బా
పగిలిపోయింది చూడు అసలు కాయ.
అవి మదర మగ్గి పగ్గిపోయి అంటే మాగిపోయి ఉండే.
చిన్నప్పుడైతే ఇట్లా కడుక్కొని కూడా కడుక్కొని తినేదిలే, తొక్కు తీసి తినేదిలేమ్మా.
ఇప్పుడు కానీ అడుగుతున్నావే నువ్వు, అంత టాలెంట్గా దాని దగ్గరికి తెచ్చుకున్నావుగా.
తీతీగా పుల్ల పుల్లగా ఉంది.
పిచ్చి దాంటకాయ నీకు పిచ్చి ఎక్కిదులే.
పిచ్చిదానికి అది ఎక్కదు కానీ బాగుంటుంది కాయ. ఇంకోటి చూపిస్తా మర్చిపోయా. అయ్యింది తెలుసా మీకు? తెలుసు నీకు అసలు ఏంది అది?
ఏంటయ్యా నాకు తెలియదు నాయన.
అయ్యేం తెలుసా? భూచక్కెర గడ్డ అంటారు చూసావా చెట్టు, ఆ చెట్టే అది.
అంత పెద్ద చెట్లు అవుతాయి అయ్యే.
భూచక్కెర గడ్డ చెట్లు అయ్యా.
ఇవి అయితే వీళ్ళు కర్రలలో వేసేస్తున్నారా అంటే అదే.
కర్రలు అవి వేసినాయో మలిసినాయో మనకైతే తెలియదు కానీ కరెక్ట్గా నేను కూడా చెప్పలేను. కానీ భూచక్కెర గడ్డ కూడా చెట్టు కూడా అలానే ఉంటుంది అయితే. అదన్నమాట
వీళ్ళు తోట చుట్టూ ఈ టేకు చెట్లు వేసినట్టున్నారు.
మొత్తం టెక్ చెట్లే. చూడు అసలు తోట చూడు ఎట్టుందా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద తోట ఇది. దీంట్లో పగులైతే అంత అంత దూరమే తిరిగేస్తున్నా కానీ నైట్ అయితే చాలు. సన్సెట్ సూపర్గా ఉంది కదా. సరే పోదాంపా, ఇంకా ఏడాడు ఉండే చూద్దాం. ఇదంతా బాగానే ఉన్నట్టుంది. ఆ దారి వైపు. ఏ ఆడేందో ఊగతాం చూడు, పందులుగానే ఉండయి ఏమో నాయన, అంత పని కాదు.
ఏదో ఏడా ఎవరండి ఆయన మీరు నాయన ఏంది అంతలా పడుతుందా?
అదిగో ఊగుతా కనపడలా, పందులు ఉండయి. నువ్వు ఏ జాములు పడితే ఇప్పుడు పొద్దుకోకపోతుంది, ఈ జాములు నొక్కొచ్చి
సరే చూద్దాం అసలు లోపల ఏముందో చూసొస్తా.
పైకి వస్తాయి.
జాగ్రత్త పోతాడు, జాగ్రత్త పోతలే. పోగల ఏందిరా ఆయన చూడు ఏం కాదులే ఉండు. ఏంటో కనిపించలేదు అదే.
కనిపిపోతే మంది వదిలేసేయి.
ఏ చిన్నగా లేదా పందులు ఎంత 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 ఉన్నాయి గుండ పిల్లలు అన్నీ చిన్న చిన్న.
పాదం పండి అని చెప్పి పాదం పండి అయితే పైన పడతాయి, అవి తల్లి వచ్చి పడిపోద్ది అసలు.
అసలు మనిషి ఇంత ఇంత పెద్దది ఎంత ఎత్తుందా, పిల్లలు ఎంత ఎంత ఉన్నాయి.
మరి లోపలికి పోతున్నావు అయితే నీకు భయం లేకుండా
అటు ఏందో అనేది పోయినా నేను అటు.
ఏందైతే దూరంగా జరిసి వస్తారు.
అబ్బా అది అటు పడిపోయిందో లేకపోతే ఆడనే ఉందో నాకేం అర్థం కాలేదు కానీ అబ్బా భలే జాగ్రత్తగా ఉండాలి అయితే.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏం చేయబడేది. పాదం పండి పాదం పండరా,
అబ్బా నాయన కర్ర కూడా అడవులు వచ్చేసిన.
కర్ర లేకపోతే మళ్ళీ బోర్డు కర్ర ఉన్నాయి. నువ్వు చేయబడలేదు నాయన, ఇదంతా నువ్వు అసలు వేయబడలేదు. ఇదంతా పక్కన తోటలు ఉంటాయి, ఇటు వేసేసి రోడ్డు పక్కన అన్న అడగతాడు కాబట్టి ఖచ్చితంగా ఇటు పక్క వేయి చాలు.
అవునవును
ఆ పందులు జోలికి పోతాం.
నాకు నాకు డౌటే ఏమంటావు కదా అడుగులు పోవడం
అడుగులు పడి మళ్ళీ నువ్వు లోపలికి చూస్తే పందులు అని నీకు తెలీదా?
కాదులే రేత్రి కదా, రేత్రి రేత్రి కదా పొగులు ఉండాలనుకున్నాను నేను. అబ్బా.